మడులేని దేహము ఎంత అందమైనా అది మట్టిలో కలిసే మన్నవురా. ప్రాణదాత నెరుగని ఆయువు దీర్ఘకాలమున్నా అది గాలికి రాలు గడ్డి పువ్వురా. అడవి గడ్డి పూచ కన్నా ఉనికి లేని పువ్వు కన్నా, అడవి గడ్డి పూచ కన్నా ఉనికి లేని పువ్వు కన్నా వేగమే మట్టిగా మారుచున్నది దేహము, త్వరగా వాడిపోవుచున్నది ఆయువు. వేగమే మట్టిగా మారుచున్నది దేహము, త్వరగా వాడిపోవుచున్నది ఆయువు. తెలుసుకో సోదరా, బ్రతుకుట క్రీస్తైతే చావుట మేలని తెలుసుకో సోదరి, బ్రతుకుట క్రీస్తైతే చావుట మేలని. సమయము లేదు, గడచిన కాలం రాదు, సమయము లేదు, గడచిన కాలం రాదు. ఈ క్షణమే, ఈ క్షణమే నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో, నీకై చేతులు చాచిన దేవుని చేరుకో, నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో, నీకై చేతులు చాచిన దేవుని చేరుకో. సమయము లేదు, గడచిన కాలం రాదు, సమయము లేదు, గడచిన కాలం రాదు.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నామండి. మరొకసారి ఈ విధముగా మీ గ్రామానికి రావటానికి దేవుని యొక్క వార్తను ప్రకటించేటువంటి కృపనిచ్చినటువంటి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, కాలము పరిపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందమని దేవుని వాక్యము మాట్లాడుతూ ఉంది. అంటే కాలము యొక్క విలువ ఎంత అయినది అంటే కనుక ఈ క్షణమే నీది కానీ మరుక్షణము నీది కాదు. ప్రతి నరుడు కూడా ఆలోచన చేస్తూ ఉంటాడు, నేను రేపు ఏదో సంపాదించాలి, ఏదో చెయ్యాలి, ఎక్కడికో వెళ్ళాలి, దేని కొరకో దేనినో తెచ్చుకోవాలి అని చెప్పి అనేకమైనటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈనాడు మానవలోకము ఎక్కడ చూసినా లోకములో అనేకమైనటువంటి సంపాదనల కొరకు పరుగులెట్టుతున్నారు. కానీ లోకములో అనేకమైన కూర్చుకొనడానికి, అనేకమైన సుఖ సౌఖ్యాలు అనుభవించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ రేపు చనిపోయిన తర్వాత, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నీ యొక్క గమ్యస్థానము ఎక్కడ ఉన్నదన్నది మానవుడు గుర్తెరగలేకపోతున్నాడు. అటువంటి మానవుడిని బట్టి దేవుడు మాట్లాడుతున్నాడు కదా. ప్రభువైన యేసుక్రీస్తు 2025 సంవత్సరాల క్రితము ఈ లోకములోనికి మానవ మాత్రుడిగా వచ్చి ఆయన జీవించినంత కాలములో ఆఖరి 33.5 సంవత్సరాలు కూడా దేవుని రాజ్యమును గూర్చిన వార్త ప్రకటిస్తూ, కాలము పరిపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందమంటున్నాడు. ఆయన మతమును స్థాపించడానికి రాలేదు, కానీ మార్గమును చూపించడానికి వచ్చాడు. నీ మనసు మార్చుకోమన్నాడు. నీ కులం ఏదైనా, నీ మతం ఏదైనా, నీ ప్రాంతం ఏదైనా, నీ వర్గం ఏదైనా, నీవు ఇంతవరకు లోకములో ఉన్నటువంటి అపవిత్రంతా కూడా నీ హృదయములో చేర్చుకుని ఉండొచ్చు. నువ్వు కక్షలతో, క్రోధములతో, అసూయలతో, అపవిత్రతలతో నువ్వు తులతూగుతూ ఉంటూ, నేను దాన ధర్మాలు చేస్తున్నాను, పుణ్యకార్యాలు చేస్తున్నాను, నా దాన ధర్మాలు నా పుణ్యకార్యాలే నన్ను దేవుని రాజ్యంలోనికి చేరుస్తాయి అని ఒకవేళ ఆలోచనతో నీవు ఉన్నావేమో, నీ పుణ్యకార్యాలు నీ దాన ధర్మాలు మురుకుగుడ్డతో సమాధానమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. గొర్రెల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తము పుణ్యలోకానికి చేర్చలేవని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. నీ మనసు మార్పు చెందకపోతే, నీలో ఉన్నటువంటి అపవిత్రతను తొలగించుకోకపోతే నువ్వు దేవుని రాజ్యంలోనికి వెళ్ళలేవు అని పరిశుద్ధ లేఖనము తెలియజేస్తుంది. అందుకే వాక్య భాగం మాట్లాడుతుంది కదా, హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవునిని చూసెదరు. నీ హృదయము శుద్ధీకరింపబడలేకపోతే, నీ హృదయము ప్రక్షాళింపబడలేకపోతే దేవునిని ఏ విధముగా చూడగలుగుతావు? నీ కన్ను తేటగా ఉన్నప్పుడే కదా నువ్వు ఎదుటి వారిని తేటగా చూడగలుగుతావు. నీ కంటిలో ఉన్నటువంటి దూలమును నువ్వు తీసుకొనక ఎదరవారి కంటిలో ఉన్నటువంటి నలుసును చూసి, సహోదరుడా నీ కంటిలో ఉన్నటువంటి నలుసును తీసివేయమని ఏ విధముగా మాట్లాడతావు? ఆలోచించగలుగు. నీ హృదయము మార్పు చెందాలని, నీ మనసు మార్చుకోవాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంతేగాని నిన్ను ఏదో లోకములో నుంచి ఎక్కడికో తీసుకువెళ్ళిపోదామని దేవుడు అనుకోవట్లేదండి. నీ మతమును మార్చేసి ఎక్కడో నిన్ను పాతాళ లోకానికి దించేద్దామని దేవుడు అనుకోవట్లేదు. జిగటగల దొంగ ఊబిలో బతికిపోయినటువంటి నీ బ్రతుకును, దిగిపోతున్నటువంటి నీ జీవితాన్ని ఆశ్చర్యకరమైన తన వెలుగు ద్వారాగా తన వెలుగులోనికి నడిపించడానికి దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. నా ప్రియ గ్రామస్తుడుగా, ప్రియ సహోదరి సహోదరుడుగా, ఒకవేళ ఇంతవరకు దేవుని మార్గమును గుర్తెరగక నేను ఎరిగి ఉన్నదే నా కక్షలే నా జీవము, నా అసూయలే, నేను చేస్తున్నటువంటి అపవిత్రత యథార్థమైనదని నీకు నీవుగా నీతిమంతుడిగా తీర్చుకుంటున్నావేమో. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ లేఖనము తెలియజేస్తుంది. ఇకనైనా నీ మనసును మార్చుకో.
నీ మనసులోనికి, నీ చీకటి బ్రతుకులోనికి వెలుగు మయముగా లాగున వెలుగై ఉన్నటువంటి క్రీస్తును నువ్వు ఆహ్వానించినట్లయితే కనుక పుణ్యలోకమునకు చేరడానికి నరుడికిని దేవునికిని మధ్యవర్తిగా ఉన్నటువంటి క్రీస్తు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని మాట్లాడుతున్నాడు. నీ పాపము పరిహరించబడాలి అంటే కనుక ఆయన రక్తము ద్వారా కడగబడాలని పరిశుద్ధ లేఖనము తెలియచేస్తుంది. అందుకే ఈ సృష్టి ప్రారంభం నుండి ఇంతవరకు మానవుల యొక్క పాప పరిహారార్థముగా రక్తము చిందించిన వారు ఎవరైనా ఉన్నారా అంటే కనుక ఆయన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన ప్రతి ఒక్క మానవాళి కొరకు రక్తము చిందించాడు, ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టినటువంటి క్రీస్తుని సమాధి, మరణము ఆయనను బంధించలేకపోయిందండి. మరణము బంధించలేక ఆ మరణము తేటతెల్లమైపోయినప్పుడు ఆ మరణములో నుంచి విజయము పొందినటువంటి క్రీస్తు మూడవ దినమున మృత్యుంజయుడిగా లెగిశాడు. మృత్యుంజయుడిగా లెగిసినటువంటి క్రీస్తు మళ్ళీ ఆయన ఆరోహణమవుతూ అంటున్నాడు కదా, నేను మళ్ళీ త్వరలో రాబోతున్నాను, నేనుండు స్థలములోనికి మీరు కూడా ఉండులాగున మిమ్మల్ని అందరినీ తీసుకువెళ్ళడానికి స్థలము సిద్ధపరుస్తున్నాను అంటున్నాడు. నా ఈ తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు కనుక అంతవరకు మీరు కలవరం పడవద్దు. ప్రతి కుటుంబములో ఎక్కడ చూసినా కలవరమే, ఎక్కడ చూసినా కలతలే, ఎక్కడ చూసినా గొడవలే, ఎక్కడ చూసినటువంటి ఏ కుటుంబంలోనూ శాంతి లేక సమాధానము లేనటువంటి బ్రతుకులు అనేక మంది బ్రతుకుతున్నారు. సమాధానకర్తగా ఉన్నటువంటి క్రీస్తు మీకు సమాధానమునివ్వడానికి, మీ కలవరం నుంచి విడిపించడానికి, మిమ్మలను తన రాజ్యములోనికి తనతో పాటు తీసుకువెళ్ళడానికి రారాజుగా రాబోతున్నాడు. నువ్వు అనుకోవచ్చు మరణమును జయించలేని వాడు నన్నే తీసుకువెళ్తాడని. మరణము జయించలేక కాదండి, తన తండ్రికి ఆయన విజ్ఞాపన చేస్తే మరణము పొందడానికి, మరణము లేకుండా తనను కాపాడటానికి 7,000 సైన్యములను కూడా ఆయన పంపించవచ్చు. కానీ సైన్యమును పంపించడానికి ఆయన రాలేదు. కానీ నీ కొరకు, నా కొరకు, మానవుల యందు పాప పరిహారము కొరకు ఆయన రక్తము చిందించడానికి, ఆయన ప్రాణము పెట్టడానికి వచ్చాడు. ప్రాణము పెట్టినంతగా ఈ లోకమును దేవుణ్ణి ప్రేమించాడండి. ఆయన ప్రేమను పొందుకోవడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఆయన ప్రేమను పొందుకోవడానికి నువ్వు ఇష్టపడినట్లయితే కనుక, యేసే క్రీస్తుని కనుక నువ్వు ఒప్పుకున్నట్లయితే కనుక, నువ్వు విశ్వసించినట్లయితే కనుక, నిన్ను స్వీకరించడానికి, తన రాజ్యమునకు వారసుడిని చేసుకోవడానికి, వారసురాల్ని చేసుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడిగా, ఇంతవరకు ఒకవేళ మార్గము కానక ఉన్నావేమో, ఇకనైనా క్రీస్తే మార్గమని కనుక నువ్వు గుర్తెరిగితే ఆయన యందు విశ్వాసం ఉంచు. ఆయన నిత్య రాజ్యంలోనికి వారసుడు వారసురాలు అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడు ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన ప్రేమ గల మా ప్రభా, దయగల మా తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఈ గ్రామస్తులు దర్శించండి ప్రభా. ఈ గ్రామస్తులు నిన్ను నమ్ముకునేటట్టుగా చేయండి ప్రభా. ప్రతి ఒక్కరూ హృదయాలు నాయన మా దైవజనులు చెప్పినట్టుగా నాయన ప్రతి హృదయాలు మారాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి ప్రభా. నాయన నా తండ్రి నా ప్రభా, నిన్ను తెలుసుకోక ఎందరో బిడ్డలు నాయన నశింపైపోతున్నారు ప్రభా. తెలుసుకుని ప్రతి బిడ్డలు హృదయాలు మారి ప్రతి ఒక్కరూ మారే కృపని నిన్ను నమ్ముకునే బిడ్డలుగా చేయమని కాపుదలని కృపంచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.